అడవుల్లో ఉండాల్సిన ఏనుగులు చిత్తూరులో హల్చల్ చేస్తున్నాయి. సంతపేటలో 2 ఏనుగులు సంచరిస్తున్నాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఏనుగుల్ని అటవీ ప్రాంతంలోకి తరిమేందుకు అటవీ శాఖ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మనోహర్ రెడ్డి అందిస్తారు. మనోహర్ రెడ్డి, ఏనుగుల సంచారానికి సంబంధించి అటవీ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? పూర్తి వివరాలు చెప్పండి.
చిత్తూరు నగరము సంతపేటలోని బొడ్డమాను చెరువులోకి ప్రవేశించినటువంటి రెండు ఏనుగులు ఇక్కడే తిష్ట వేసినటువంటి పరిస్థితి. ఈ ఏనుగులను చూసేందుకు సమీప ప్రజలు కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి చేరుకోవడంతో ఒక పక్క ప్రజలను కంట్రోల్ చేయడానికి, మరోపక్క ఏనుగులను అటవీ ప్రాంతంలోకి తరలించేందుకు ఒక పక్క అటవీ శాఖ అధికారులు కావచ్చు, మరోవైపు పోలీసులు కావచ్చు ఇక్కడికి చేరుకుని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా లైవ్లో కూడా చూడొచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ డిఎఫ్ఓ సుబ్బరాజు కూడా ఇక్కడికి చేరుకొని ఈ ఏనుగులను ఏ విధంగా అటవీ ప్రాంతంలోకి మరలించాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే ఇక్కడ సిబ్బందితో కలిసి ఆయన పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మనతో ఆయన ఉన్నారు. ఏ విధంగా వీటిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తారో అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం.
ఫ్యూచర్లో కూడా మనం ఇలాగే మళ్ళీ మనం
సార్ చెప్పండి, ఎట్లా ఈ ఏనుగులను ఏ విధంగా మీరు అటవీలోకి మళ్లించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు?
లేదు, ఇప్పుడు ఇది మనము around 20 days we are monitoring it. Okay, it is moving in between Tamil Nadu and Andhra Pradesh border in between. And first ఇక్కడ చిత్తూరు వెస్ట్ రేంజ్లో we have recorded it. Then Gudipala area దగ్గర, మళ్ళీ ఇక్కడ ఏంటంటే కార్వేటి నగరం పోయింది, then Chittoor east రేంజ్లో కొంచెం తిరిగింది, మళ్ళీ ఇక్కడ వచ్చింది. But fortunately it didn't attack anybody and it peacefully moving, smoothly moving, so no issues. But we are ensuring the safety of people and at the same time safety of the public also, elephant also. So ఇప్పుడు నా ప్రజల దగ్గర రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఏనుగులు వచ్చింది కాబట్టి అందరూ ఒక ఎగ్జైట్మెంట్లో అందరూ ఇక్కడ వస్తున్నారు. సో కొంచెం మూవ్మెంట్ తగ్గే వరకు I'm requesting you to stay in home. So unnecessarily ఇక్కడ especially evening time and night టైంలో ఇక్కడ వస్తున్న రావడానికి అవసరం లేదు. We will take care your safety. So మీరు మనకు కోఆపరేట్ చేసిన వాళ్ళే చాలు. And we have requested electricity department to cooperate with us because కొంచెం ఎలక్ట్రిక్యూషన్ కూడా పాస్ట్లో జరిగింది. సో అలాగే జరగకూడదు కోసం we are ensuring safety of the elephant also. So we are continuously monitoring. ఇక్కడ అరౌండ్ మన జిల్లాలో 85 elephant trackers round the clock ఉన్నారు. ఓకే, ఇది ఫస్ట్ టైం కాదు, ఇప్పుడు 6 ఇయర్స్కి ఒకటి ముందు కూడా ఇలాగే జరిగింది. సో ఎప్పుడైనా యాక్సిడెంటల్గా ఇది part of Chittoor is part of the రెండు ఎలిఫెంట్ కారిడార్ మెయిన్. ఒకటి ట్రై జంక్షన్ కారిడార్ అని చెప్పారు. ట్రై జంక్షన్ కారిడార్ అంటే 3 స్టేట్కి మధ్యలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు. అండ్ మళ్ళీ ఒకటి అంటే ఇది రాయల ఎలిఫెంట్ రిజర్వ్ నుంచి SVNP Shri Venkateswara national park ఒక కారిడార్. సో రెండు కారిడార్కు మధ్యలో చిత్తూరు ఉండ కాబట్టి సో కృష్ణ అక్కడక్కడ మూవ్ అవుతుంది. సో అది దానికోసం ఈ పక్కం ఈ టైం వచ్చింది. సో మన వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. Will based on that అది మూవ్మెంట్ మళ్ళీ we will take up the action based on that.
ఇది మొత్తానికి ఏదైతే ఈవేళ సంతపేట బొడ్డమాను చెరువులోకి ప్రవేశించినటువంటి ఈ రెండు ఏనుగులు, అంటే ఇవి రెండు కూడా మగ ఏనుగులు అనేటువంటి ఒక నిర్ధారణకైతే అటవీ శాఖ అధికారులు రావడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో వీటిని మళ్లించే ప్రయత్నం అయితే జరుగుతుంది అనేటువంటి ఒక విషయాన్ని డిఎఫ్ఓ సుబ్బరాజు గారు మనతో స్పష్టం చేస్తున్నారు. ఇది చెరువులో ఏనుగులకు సంబంధించిన తాజా పరిస్థితులపైన వీడియో జర్నలిస్ట్ మహేష్తో కలిసి మనోహర్ రెడ్డి, abn andhrajyothy.